శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. ఆదిత్యోర్కోరవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండః సవితా హేళిః తీక్ష్ణం శర్మిహిరో రవిః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల పదహారు నుండి ముప్పై ఒకటి వరకు ముప్పై ఒకటి వరకు కన్యారాశి ఫలితాలు. కన్యా మిథునయోర్బుధ. ఈ కన్యారాశిలో కుజుడు బుధుడు ఈ రెండు గ్రహాలు తప్పితే మిగతా గ్రహ గ్రహాలు బాగాలేవు. ఈ కన్యారాశికి అష్టమంలో శని ఉన్నాడు, కుజుడు ఆరింట ఉన్నాడు. ద్వాదశాష్టమ జన్మస్థం శని మంగారకో గురు కుర్వంతి ప్రాణ సందేహం స్థానచలనం ధనక్షయం. ఈ గురువు అష్టమంలో ఉంటే చాలా కష్టాలు వస్తాయి. గురువు అంత మంచివాడు లేడు. అటువంటి గురువు బాగా లేకపోవటం వల్ల చాలా సమస్యలు, చాలా ఇబ్బందులు వస్తాయి, చాలా కష్టపడాల్సిన అవసరం ఉంది. ఈ కన్యారాశికి బుధుడు అధిపతి సప్తమంలో ఉన్నాడు కాబట్టి భార్య వీళ్ళకి పూర్తిగా సహకరిస్తుంది. ఈ కన్యారాశి వాళ్ళకి వ్యాపారం బాగా సాగుతుంది. ఈ కన్యారాశికి శుక్రుడు సప్తమంలో ఉన్నాడు, కుజుడు ఆరింట ఉన్నాడు. బుధుడు కుజుడు తప్పితే మిగతా గ్రహాలు బాగాలేవు. ఈ బాగాలేని గ్రహాల గురించి పూర్తిగా జపాలు చేయించుకోవాలి. కుజుడు గురువే, తర్వాత సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, తర్వాత బుధుడు, శుక్రుడు, శని, రాహువు, కేతువు ఈ గ్రహాలని కూడా బాగాలేవు. ఈ బాగున్నటువంటి గ్రహాలకి పూర్తిగా జపాలు చేయించుకోవాలి. ఈ గ్రహాలకు సంబంధించిన దానాలు ఇవ్వాలి. ఎవరిని మీరు ప్రతిసారి గ్రహాలకు పూజలు చేయించుకోమంటున్నారు అంటే గ్రహాలకు పూజ కాదు, జపం చేయించుకోవాలి. జపం చేయమంటారు, బ్రాహ్మణుడికి డబ్బులు ఇస్తారు. జపం చేస్తున్నారో లేదో చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాదండి అట్లా చేయలేకపోయినారనుకోండి, ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళండి, దైవ దర్శనం చేసుకోండి, ప్రతినిత్యం కూడా మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. మీ ఇష్టదైవాన్ని ఎప్పుడైతే తలుచుకుంటారో మీకు ఎటువంటి సమస్య, ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి కష్టము రాదు. తర్వాత శివాలయానికి వెళితే ఎప్పుడు కూడా శివుడు యొక్క నీ పేరేమిటి?
మంత్రం ఏంటి? శివమంత్రం ఓం నమశివాయ, ఓం నమశివాయ అనే మంత్రాన్ని ఎప్పుడు కూడా తలుచుకుంటూ ఓం నమశివాయ అనేటువంటి మంత్రాన్ని ఎప్పుడూ స్మరణ చేస్తూ ఉండాలి. ఎప్పుడూ కూడా ఈ శివాలయానికి వెళ్ళి ఎప్పుడైతే ఈశ్వరుణ్ణి పూజిస్తారో, నమశివాయ మంత్రం చదువుతా చదువుతారో వాళ్ళకి ఎటువంటి దోషాలు కూడా ఆపాదించవు. సరేనండి, మేము పొద్దుగులు నమశివాయ అంటూ ఉంటాము, అన్నీ బాగానే ఉన్నాయి. ఇంటికి వెళ్ళిన తర్వాత తల్లిదండ్రి మొహం చుట్టలే, తల్లిదండ్రులకు అన్నం పెట్టటంలే. ఈ తల్లిదండ్రులకు అన్నం పెట్టడమే కాదు, డబ్బులు ఉన్న తర్వాత భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగం చేసుకుంటున్నారు, మా దారిలో మేము పోతున్నాం, ముసలాళ్ళకి ఎవరన్నం పెడతారు అని డబ్బులు కట్టి వృద్ధాశ్రమంలో పడేస్తున్నారు. అది చాలా తప్పు. అటువంటి పని ఎవరు కూడా చేయకూడదు. తల్లిదండ్రుల్ని చూడాల్సిన అవసరం ఉంది. ఆ వృద్ధాప్య వృద్ధాశ్రమంలో డబ్బులు కట్టే బదులు మీరు లేనప్పుడు ఎవరైనా ఒక ఆయాన్ని పెట్టినా సరే తల్లిదండ్రులను చూడాల్సిన అవసరం ఉంది. ఈ గ్రహాల యొక్క దోషాలు ఎందుకు వస్తున్నాయో మీరు బాగా ఆలోచించుకోవాలి. ఎందుకంటే తల్లిదండ్రులు సర్వస్వం ధారపోస్తారు, ఆఖరికి కూలి పని చేస్తారు, రిక్షా దొక్కుతారు, నా పిల్లవాడు బాగా చదువుకోవాలంటారు, డాక్టర్నో ఇంజనీర్నో చేస్తున్నారు, వాడు ఉద్యోగం వస్తుంది, ఇతర దేశాలకు వెళుతున్నాడు, తల్లిదండ్రులేమో మన దేశంలోనే ఉంటున్నారు. ఇష్టమైతే ఏమన్నా డబ్బులు పంపిస్తున్నారు, లేకపోతే వాడు మొహం చుట్టలే. దీనివల్ల మన భారతదేశం ఎటువంటిదంటే అనాది మతం. మతం అనేది మంచి అనేది అందరికీ నేర్పింది ఈ హిందూ దేశం యొక్క మతం. ఈ మతం అనేది మనుగడ నేర్పేది, మనుషులతో మాట్లాడటం నేర్పేది, అన్ని జీవరాశుల్ని కూడా సమైక్యపరచగలిగింది హిందూ మతం. కుక్కకి అన్నం పెడితే కుక్క ఎప్పుడు కూడా మన గడప కా దాటి వెళ్ళదు. అట్లా చేయి పెడితే ముందు కాలుతో ఆ చెయ్యి చెయ్యి కలుపుతుంది. ఆ కుక్కకున్న జ్ఞానం వేళ మనిషికి లేకుండా పోతుంది. మరి ఆ కుక్కకి మూడు రోజులు అన్నం పెడితే పది రోజుల దాకా వాకిలి ముందు పడి ఉంటుంది. తల్లిదండ్రులు పిల్లల్ని పెంచి పెద్దవాళ్ళని చేసి చదువు చెప్పించి మంచి గుడ్డలు ఇచ్చి ఏదైనా ఆరోగ్యం బాగుండకపోతే చూపించి విద్య ఉద్యోగం వచ్చేటట్లుగా చేసి తల్లిదండ్రులు సర్వస్వం ధారపోస్తే వీళ్ళు పిల్లలు తల్లిదండ్రులు చూడటంలే. దీనివల్ల అనేక రకాల గ్రహబాధలు వస్తున్నాయి. ఈ గ్రహబాధలు ఎందుకు వస్తాయంటే మృత్యును జీవనంబునివి మేదిని లోపల జీవకోటికి సతతము సంభవించు సహజం ఇది.
ఏమిటి చావటం పుట్టటం అనేది మానవ జీవితంలో సహ సహజంగా ఉన్నది. అయితే ఈ సహజంగా ఉన్నది అట్లా ఉంచండి, ఈ చావు కానీ పుట్టక కానీ ఎట్లా ఉండాలి? పుట్టేటప్పుడు ఏమో జ్ఞానం కలిగి పూర్వజన్మలో చేసుకున్న పాపం వల్ల తల్లి గర్భవాసంలో పడ్డాను, మురికిలోంచి ఎట్టా బయటపడతాను దేవుడా అని భగవంతుణ్ణి స్మరిస్తూ భూమి మీద పడతారు. భూమి మీద పడ్డ తర్వాత కాస్త నీళ్లు చల్లగానే అంతా మాయమైపోతుంది. ఇట్లాంటి స్వభావాలతో ప్రతి వాళ్ళు పాపాన్ని పెంచుకొని గ్రహ బాధలు పొందుతూ ఉన్నారు. గ్రహాలు సహకరిస్తే అనుగ్రహం కలుగుతుంది, అందరం బాగుంటాము. ఈ రాశి వాళ్ళకి ఉన్న గ్రహాలు ఏమిటి? బుధుడు, కుజుడు, ఈ రెండు గ్రహాలు బాగున్నాయి. బుధుడు వల్ల వ్యాపారం, కుజుడు వల్ల ఇల్లు కొనుక్కోవడం తప్పితే మిగతా పనులు ఏవీ కష్టం. కాబట్టి మీ రాశి వాళ్ళు మీ జాతకాన్ని చూపించుకొని మీ ఫలితాన్ని పొందవలసిందిగా చెప్పడం జరుగుతుంది. కన్యారాశికి చాలా కష్ట దశ అని చెప్పాలి. ఈ కన్యారాశి వాళ్ళు మీ జాతకాలను జాగ్రత్తగా చూపించుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.